ఇంక్యుబేటర్ అయితే తయారు చేసిన, ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. చూడండి ఎలా ఉందో incubator. Timer, temperature controller. Timer వచ్చేసి ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి దింపుద్ది. ఈ టెంపరేచర్ కంట్రోలర్ ఎప్పటికీ 37.7 మెయింటైన్ చేస్తుంది టెంపరేచర్ అనేది. 37 to 37.7 maintain చేస్తుంది టెంపరేచర్ అనేది. 3:59 4. ఇప్పుడు ఆటోమేటిక్ ఆన్ అవుతుంది. 1 మినిట్ ఆగాల్సి ఉంటుంది. ఇంక్యుబేటర్ అయితే చూడండి, 30 eggs incubator, full automatic. 2 ఫ్యాన్లు రన్నింగ్లు ఉన్నాయి, ఒక లైట్ ఆన్ అయింది. ఇది కోడిగుడ్ల ట్రే. దీంతో చేసిన డిఫరెంట్గా నేను. అందరూ వుడ్ దాంతో చేస్తారు, అట్లా కాకుండా ఇలా ట్రై చేద్దామని డిఫరెంట్గా ఇలా చేసిన. వాటర్ కూడా స్పేసియస్గా పెట్టాలి, ఎందుకంటే హ్యూమిడిటీ రావాలంటే ఎక్కువ మొత్తంలో వాటరే ఉండాలి. ఆన్ అయింది, 4 అవుతుంది. 4:1కి ఆఫ్ అవుతుంది మళ్ళీ. ఎగ్స్ దానిలాగా ఎగ్ రొటేట్ కాదు, ఏంటంటే నీలం లోపల కిందికి పైకి అవుతుంది. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. హ్యాచింగ్ అవుద్దా అవ్వదా కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే ఫస్ట్ టైం నేను కూడా ఇది అంటే నార్మల్ ఇంక్యుబేటర్స్ చేసిన వుడెన్ ట్రే తోటి ఇట్లా ఫ్రంట్ బ్యాక్ వెళ్తుంది అది. ఇది ఫస్ట్ టైం చేసుడు. ఎవరికైనా మీకు తెలిసింది కూడా కామెంట్ చేయండి, ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఏంటనేది. దీని కాస్ట్ వచ్చేసి 1600-1700 అయినాయి అరౌండ్, అంతే, అంతకుమించి ఎక్కువ ఏం కాదు. 30 ఎగ్స్, 1 మినిట్ అయిపోయింది, ఆఫ్ అయిపోయింది. 4-1. దాంట్లో లైట్ ఏమి ఉండదు, అందుకే కొద్దిగా డిమ్గానే పడుతుంది. బయటది ఇది డోర్ తీసినాం కదా, 34కి వచ్చింది టెంపరేచర్. ఇప్పుడు మళ్ళీ 37.7కి వచ్చి ఆఫ్ అయిపోతుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫుల్ వీడియో కావాలన్నా కానీ కామెంట్ చేయండి ఇంక్యుబేటర్.